హాయ్ ఫ్రెండ్స్ అన్న, చూడి ఆ రోజు నేను మిరప చెట్లు అని చెప్తే కదా, చూడి ఈ ప్రకారంతో ముడత వస్తూ ఉంది. చిగురు స్థానం ఇంకా ఫస్ట్ ఇంకా ముడత వస్తూ ఉంది. ఏడు గంటలకు వచ్చాము, పొద్దున్న ఏడు గంటల తర్వాత కొడితే కంట్రోల్ అవుతుందని చెప్పారు. చూడి ఈరోజు ఈ ముడతకి ఈ ముందు ఇది నీళ్ళు వేసుకొని ఈ శామియాల మాదిరి ఉంటుంది, దాన్ని ఇట్లా బాగా ఇట్లా కరగబెట్టి ఇట్లా బాగా కరగబెట్టి అన్నాక ఈ మందు ఈ మందు వాడితే ఈ మందు వాడితే ముడత అనేది ఉండేలే, పులుగు అనేది ఉండేలే. ఈ పేరు వచ్చి తాజా అంటారు. తాజా అంటే ముడతకి పులుగున్న కింద ఈ కింద ఏరు పులుగు ఈ ఏరు కొడతా ఉంటుంది సన్నగా అయ్యేదానికి, అది డెవలప్ అయితే ఆ ఏరు పులుగు కొట్టేది, అందుకే దీని పేరు తాజా అంటారు. ఈ యాభై లీటర్లకని తెచ్చినాను. దీని ఇన్ని లీటర్లకని దీనికి లెక్క. చూడు ఈ ముందు ఇట్లా కలబోయేలా ఇట్లా పోసేయాల. ఇట్లా పోసేసిన తర్వాత ఇట్లా ముందు పోయినాక దీని తర్వాత దీంట్లో సుక్కు నీళ్ళు ఉంటాయి, సుక్కు నీళ్ళు పోయిపోయా సార్ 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 అట్లా కలబెట్టి దాన్ని పోయి పోయి ఇట్లా పోసి నీళ్ళ తర్వాత ఎన్ని లీటర్లకి ఎంత కలుపుకోవాలా, ఇది ఒకటి, ఇది ఒకటి అయ్యా, రెండోది రెండో డబ్బా, రెండు డబ్బాలు, మూడో డబ్బా, ఇది మూడో డబ్బా పోసిన తర్వాత ఒక ఎకరాకు వచ్చి యాభై లీటర్లకు వచ్చి నాలుగు క్యాన్లు పడుతుంది. నాలుగైదు నాలుగే కదమ్మా, నాలుగాయ. దాన్ని అక్కడ పట్టి దీన్ని వచ్చి ఇది ఏ సిగ్మా మార్క్స్. ఇది ఏమిటికంటే చెట్టు పుల్లగుండా చచ్చిపోతుంది, చెట్టు డెవలప్ చెట్టు డెవలప్ అయిన చెట్టు డెవలప్ అనమాట. దీన్ని హుషారుగా జాగ్రత్తగా ఇటు తీసి పక్క పెట్టి దీన్ని మనము తయారు జాగ్రత్తగా జాగ్రత్తగా చేయాలి ఈ పనులంతా. అట్లయితే పక్క పెట్టి రెండు నీళ్ళు ఎత్తుకోమని ఇట్లా నీళ్ళు పక్క పోసి దాన్ని వేస్ట్ చేయకుండా మందు కొట్టేటప్పుడు జాగ్రత్తగా హుషారుగా ఇట్లా వేసుకొని మూతి పట్టేసుకొని కొడితే ఇది సరిపోతుంది అనమాట. మనము మూతి పట్టే మీరు మందు కొట్టినప్పుడు మాస్క్ జాగ్రత్తగా వేసుకొని కొట్టాలా. దాన్ని మందు కొట్టేసి మూతి తుడుచుకునేది కానీ ఏమన్నా చేసినామనుకో మనకి పరకట్లో కొడతాము. పరకట్లో కొట్టే కొంచెం అది ఏమవుతుందంటే మనిషికి దెబ్బ వస్తుంది. ఆ దెబ్బ గురి రావడానికి వాళ్ళు ఏం చెప్తున్నారంటే మాస్క్ వేసుకొని కొద్ది కొట్టండి, అట్లే కొట్టకూడదు, దెబ్బలే జాగ్రత్తగా కొట్టాలా, దీన్ని హుషారుగా కొట్టాలా, దీనికి పవర్ పవర్ అనేది ఉంటుందంట. అందుకే చూడు మనం వ్యవసాయం చేసేకి ఆ దగ్గర కొట్టిన ఒక ఎకరా ఉంది ఇది. ఆ పొలానికి ఇప్పుడు మనము మందు కొడదామని ఇదేమో వాతావరణం ఇట్లా ఉండేదానికి ఈ వాతావరణానికి మందు మనం కొడతా ఉంటే చెట్టు ముడత లేకుండా డెవలప్ అవుతుంది. మూసుకోండే దానికి ముడత వస్తుంది. ఎండ కాస్తా ఉంటే ఏమి దెబ్బ వచ్చేయాలి చెట్టుకి, లేదంటే మూసుకో ఉంటే ఇది ముడత వస్తుంది. ముడతకి ఈ మందులంతా కలిపి కొట్టాలా. అదే మనము ఇది ఇరవై లీటర్ల క్యాను. ఇరవై లీటర్ల క్యాన్కి దీంట్లో ఆయిల్తి కరెక్ట్గా ఇట్లా ఆయిల్తి పెట్టి మనము అట్లా పోసుకోవాలా. మనము నేనే
చెప్పు.
నీళ్ళు పోయి నీళ్ళు పోస్తేనే అది మిక్స్ అయ్యేది. అన్నాక మళ్ళా మనము పంపు ఆన్ చేసి పంపు ఆన్ చేసి చాలు చాలు.
సర్లే.
దీనికి రెండో క్యాను, ఈ రెండో క్యాన్ కూడా మనమే రెండు క్యాన్లు రెండు క్యాన్లకి మనం ముందు సప్లై చేస్తామన్నమాట. ఈరోజు ఈ ముడతకి ఈ వాతావరణానికి ఈ మందులు వాడితే మనకి బాగుంటుందన్నమాట. ఇట్లా ఒకదానికి పోసుకోవాలా. ఇది ఎంత లీటర్లు, ఇది కొంచెం కదా వచ్చి ఇది ఒక ఎకరాకు వచ్చి నాలుగు కేజీలు. నాలుగు కేజీలు అంటే నూరు లీటర్లు కలుపుకొని దాన్ని యాభై లీటర్లు కలుపుకొని దాన్ని ఫ్రెష్గా దీంట్లో ట్రిప్పుల్లో వదలాల. వారానికి ఒకసారి వదులుతూ ఉంటే చెట్టు డెవలప్ వస్తుంది, చెట్టు ఇంప్రూవ్ వస్తుంది అనమాట. సరే హాయ్ ఫ్రెండ్స్ అన్న, నేను ఇంకొక వీడియోలో దొరికి
ఆ.
పోతా.
ఆ.
పాపకు లేదు పో, ఒగురు లేనే పోవాల్సిందే.
సరే చూడు ఈసారి ఆన్సర్ ఏమట్లా.
రోజు పోవాలా. అయ్యో పేపర్ పెడతాను, కింద పెట్టు, కింద పెట్టు. పేపర్ పెట్టు.